పేదరిక నిర్మూలన కూటమి ప్రభుత్వ లక్ష్యమని మాజీ మంత్రి ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ తనయుడు పితాని వెంకట సురేష్ అన్నారు. ఆదివారం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట వేమవరంలో సుపరిపాలనకు తొలి అడుగు గడప గడపకు ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని వివరిస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పాలకులు ప్రశ్నిస్తే పోలీసు గోడలు దూకి వచ్చి కేసులు నమోదు చేసేవారని, కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్య ప్రజా పాలన సాగిస్తుందని, ప్రజలు నిర్భయంగా వారి సమస్యలు మా దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తామని అన్నారు. దారిద్ర రేఖకు దిగువన ఉన్న అట్టడుగు వర్గాలను ప్రజల ప్రభుత్వం ప్రైవేటు పార్ట్నర్షిప్ పేరిట పేదరిక నిర్మూలనకు ముఖ్యమంత్రి చంద్రబాబు సంపన్నులుగా తయారు చేయాలన్నదే చంద్రబాబు ఆశయమన్నారు. ఆగస్టు 15వ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు ప్రకటించారు. త్వరలోనే రైతులకు అన్నదాత సుఖీభవ సొమ్ము బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరుగుతుందని, చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం అమలు చేసిన చరిత్ర చంద్రబాబుదే అని అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుని ప్రజలకు మరింత సేవ చేయాలన్నదే చంద్రబాబు లక్ష్యమని చెప్పారు. ఆచంట జడ్పీటీసీ ఉప్పలపాటి సురేష్ బాబు మాట్లాడుతూ పలు పథకాల అమలు గురించి ప్రజలకు వివరిస్తూ కూటమి ప్రభుత్వం ప్రజల బాగోగుల కోసమే పనిచేస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆచంట నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు రుద్రరాజు వెంకటరామరాజు, ఆచంట ఎంపీపీ దిగమర్తి సూర్యకుమారి, మండల పార్టీ అధ్యక్షులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం సంవత్సరం సుపరిపాలన పూర్తయిన సందర్భంగా మా టీడీపీ తరఫున చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి తరఫున మేము ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ ఈ సంవత్సరం పొడుగునా చేసిన కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు మరి ఈరోజు ఆచంటలో జరుగుతుంది. ఈ సంవత్సరంలో 60 లక్షల పైన అభివృద్ధి జరిగింది. పెన్షన్లు 3,000 నుంచి 4,000కి పెంచి ఇవ్వడం జరిగిందని వివరించడం జరుగుతుంది అందరికీ. అలాగే తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నామని వాళ్ళే తల్లులు దీపం పథకం మీద డబ్బులు పడుతున్నాయి. కొంతమంది ఇబ్బంది ఉందంటే అది లేదమ్మా, మూడు సిలిండర్లకు ఒకే సంవత్సరంలో ఒకేసారి వేస్తారు, మీకు మీరు ఏం ఇబ్బంది పడద్దని చేరపడం జరుగుతుంది. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కావాలని జనాల నుంచి కోరడం జరుగుతుంది. దాన్ని కూడా చేస్తాము, ముందరికి తీసుకెళ్తామనే హామీ ఇస్తున్నాం. ఎందుకంటే ఆ ప్రభుత్వంలో ఏమైనా అడగాలంటే భయపడేవారు, అది లేకుండా మీరు సుఖంగా అడగొచ్చమ్మా, ఏ ఇబ్బంది పడకుండా అడగొచ్చని ముందరికి ప్రచారం చేయడం జరుగుతుంది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు మా ప్రభుత్వం చేస్తున్నా దాన్ని వివరించి ముందరికి తీసుకెళ్ళి ప్రభుత్వానికి పార్టీకి మంచి పేరు తేవాలని మా కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ, జడ్పీటీసీ గారు కానీ, ఎంపీపీ గారు కానీ, మాజీ మండల ప్రెసిడెంట్ గారు, పార్టీ పెద్దలు, అబ్జర్వర్ గారు, రాజు గారు అందరూ పాల్గొనడం జరిగింది. ఇక్కడ పాల్గొన్న ప్రతి నాయకులకి, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ ప్రభుత్వం మంచి చేయటానికి ఉందని, ఏ సమస్య ఉన్నా మా కార్యకర్తలకు చెప్పాలని, వాళ్ళు దగ్గరుండి చూసుకుంటారని వివరించడం జరుగుతుంది. మరి వాళ్ళు కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. అందరికీ పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సంవత్సరం పొడుగునా మాకు సహకరించిన ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆచంట నియోజకవర్గంలోని మా ప్రియతమ నాయకులు, పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆచంట నియోజకవర్గంలో మరి పోడూరు గ్రామం కానివ్వండి, అలాగే ఆచంట మండలంలో ఆచంట వేమవరంలో మరి యొక్క సంవత్సర కాలం మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చేసి సంవత్సర కాలం పూర్తి అయిన సందర్భంగా ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం మరి సాధించిన విజయాలు కానివ్వండి, అలాగే ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ 6 కార్యక్రమాలు ఏదైతే హామీలు ఇచ్చి ఉన్నారో వాటిలో ఎంత లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ గత ప్రభుత్వం రాక్షస ప్రభుత్వం మిగిల్చిన అప్పులను తీర్చుకుంటూ మరి ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో కేంద్రం సహాయంతో మరి అనేక మరి ఇచ్చిన హామీలు నెరవేర్చడం జరిగింది. దానిలో భాగంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వ విజయాలను మరి ప్రజలందరికీ మరి తెలియజెప్పాలని ఒక ఉద్దేశంతో, అదే రకంగా ప్రజల్లో ఉన్న ఏవైనా ప్రభుత్వ పథకాలు అర్హత కలిగి రాకపోయినట్లయితే మరి ఆ యొక్క సమస్యలను తెలుసుకుంటూ ఇంకా గ్రామాలను ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే యొక్క సమస్యలను మరి తెలుసుకునే విధంగా ప్రతి గ్రామానికి ప్రతి ఇంటింటికి మరి వెళ్ళమని చెప్పేసి ఈ యొక్క మా యొక్క ప్రభుత్వం మరి ఇచ్చిన పిలుపు మేరకు పితాని గారి ఆదేశాల మేరకు ఈరోజు పితాని వెంకట్ గారు నా నాయకత్వంలో మరి ప్రతి ఇంటింటికి తిరగడం జరుగుతూ ఉందండి. మరి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మొట్టమొదటి సంతకం ఈ యొక్క పెన్షన్ల పెంపు కార్యక్రమం చాలా ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మరి అదేవిధంగా ప్రతి ఇంటికి ఆడబిడ్డకి కూడా ఈ యొక్క ఫ్రీ సిలిండర్స్ ఏవైతే ఉన్నాయో మొట్టమొదటి సిలిండర్ డబ్బులు పడ్డాయి కానీ 2, 3 పడలేదని చెప్పేసి కొంతమంది మహిళలు తీసుకురావడం జరిగింది. దానికి మరి 3 సిలిండర్లకే ఒకేసారి మరి ప్రభుత్వం వారి అకౌంట్లో డబ్బులు వేస్తామని చెప్పిందని చెప్పేసి తెలియపరచడం జరుగుతూ ఉంది. అలాగే రేపు ఆగస్టు 15వ తారీఖుకి మరి యొక్క ప్రతి మహిళకి జిల్లా అంతా కూడా ఉచితంగా బస్సు ప్రయాణం మరి చేస్తానని చెప్పేసి మన ప్రీతమ ముఖ్యమంత్రి గారిని అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ప్రీతమ ఎమ్మెల్యే గారి నిధులతో కానీ మండలం నిధులు, జడ్పీటీసీ నిధులు కూడా జడ్పీ నిధులతో కూడా మరి యొక్క ఆచంట వేమవరం గ్రామంలో దాదాపు సుమారు ₹1 కోటి మరి పితాని గారి సహకారంతో అభివృద్ధి చేయడం మరి జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉందండి. గత